హలో అండి, welcome to gramee naturals. మన కుటుంబం అలాగే మన పిల్లల ఆరోగ్యం, మన ఆరోగ్యం అంతా బాగుండాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఎండ్ వరకు మాత్రం చూడండి. మన గ్రామీ నేచురల్స్లో తయారయ్యే ఐటమ్స్ గురించి పూర్తిగా ఈ వీడియోని వివరిస్తానండి. గానుగ నూనెలన్నీ కూడా కేవలం చెక్క గానుగలతోటి తయారు చేయడం జరుగుతుందండి. అది కూడా చాలా స్లో ప్రాసెస్లో గానుగలు తిరగడం మన ప్రత్యేకత. కింద రోలు పైన రోకలి రెండు కూడా చెక్కవే అవ్వడం, ఆ వాటి మధ్య సీడ్స్ మనం నలిగిన తర్వాత వచ్చే ఆయిల్ చాలా మంచి క్వాలిటీ ఆయిల్ తయారవుతుందండి. ఆయిల్ కలర్ కూడా చాలా థిక్గా ఉంటుంది. ఇటువంటి ఆయిల్స్ వాడడం వల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. అది కూడా లైవ్లోనే 12 రకాల నూనెలు తయారు చేసి ఇవ్వడం గ్రామీ natural ప్రత్యేకత అండి. దీంతో పాటుగా మనం రోకలు దంచిన కారం, అలాగే రోకలు దంచిన పసుపు, అలాగే రోకలు దంచిన అన్ని రకాల పొడులు అండి. దీనివల్ల మంచి ఫ్లేవర్స్ అండి. మనం హీట్ ప్రాసెస్ జరగదు కాబట్టి దాంట్లో ఉన్న పోషక విలువలు అలాగే ఉంటాయి. మనం వంట చేసినప్పుడు అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి. మీరు వాడే విధానంలో కూడా చాలా తక్కువ క్వాంటిటీ, మీరు అది సాంబార్ పొడి తీసుకోండి, బయట మరి 2 స్పూన్లు వాడితే మన ఒక స్పూన్కే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే మంచి పోషక విలువలు కూడా ఉంటాయి. మనకి చికెన్ మసాలా, మటన్ మసాలా, అలాగే గరం మసాలా, సాంబార్ పొడి, రసం పొడి, ఇలా ప్రతి ఒక్క పొడి కూడా మనం రోకలతో దంచి మాత్రమే మన గ్రామీణ natural తయారు చేయడం మన ప్రత్యేకత అండి. అది కూడా పిండ్లు కూడా కేవలం రాళ్లతోటి మాత్రమే విసిరి తయారు చేస్తామండి. చాలా స్లో ప్రాసెస్లో రాళ్లతోటి రుబ్బి తయారు చేస్తాం. ఇలా తయారు చేయడం వల్ల దాంట్లో ఉన్న పోషకాలు ఏమాత్రం పాడవండి. మీరు 4 చపాతీలు తింటే వచ్చే ఎనర్జీ మన రాళ్లతో విసిరిన పిండిలో ఒక చపాతీతోటే మీకు అంత ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ పిల్లలకి ఇప్పటి నుంచే పిండిలు అలవాటు చేయడం చాలా మంచిదండి. అలాగే మన గ్రామీణ నేచురల్స్లో పప్పులన్నీ కూడా కేవలం అన్పాలిష్ వెరైటీ, దేశీ వెరైటీలు మాత్రమే మనం సేల్ చేయడం జరుగుతుందండి. అది కూడా మీకు హైజీనిక్గా క్లీన్ చేసి మీరు విజువల్స్లో చూడండి, చాలా నీట్గా ప్యాక్ చేసిన తర్వాత మన ఐటమ్స్ అన్ని స్టోర్లో పెట్టడం జరుగుతుంది. అలాగే మీకు హోమ్ డెలివరీ కూడా ఇవే పంపించడం జరుగుతుందండి. మీరు విజువల్స్ చూడండి, దేశీ వెరైటీ పల్సెస్ మాత్రమే మనం సేల్ చేయడం జరుగుతుంది. అలాగే పల్సెస్తో పాటు మనం రైస్ కూడా సింగిల్ పాలిష్ రైస్ని చాలా ప్రత్యేకత, చాలా ఎన్నో వీడియోస్ దీని గురించి పూర్తిగా మనం వివరించామండి. మనం 40 టన్నులు ఒకేసారి మనం మంత్లీ సింగిల్ పాలిష్ వెరైటీని మిల్లింగ్ చేపిస్తాం. ఇది మన గ్రామీణ natural కస్టమర్లు అందరూ కూడా సింగిల్ పాలిష్ రైస్ని వాడడం చాలా వీడియోస్లో మనం చెప్పాం. అలాగే మంచి క్వాలిటీ రైస్ మన గ్రామీణ నేచురల్స్లో 1 year old rice మాత్రమే సేల్ చేస్తామండి. పిండి వంటలు అలాగే స్వీట్స్ అన్నీ కూడా కేవలం గానుగ నూనెతోటి రాళ్ళు దోసిన పిండితో మాత్రమే తయారు చేస్తామండి. ఇలాంటి పిండి వంటలు కూడా పిల్లలకి చాలా హెల్దీ. అలాగే పచ్చళ్ళన్నీ కూడా మనం గానుగ నూనెతోటి అలాగే రోకలు దంచిన కారంతో మాత్రమే తయారు చేస్తామండి. అలాగే సమ్మర్లో కూడా మనం ఈ పచ్చడి మేళా అని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే మన దగ్గర దొరికే పచ్చళ్ళన్నీ కూడా మీరు రైస్ తోటి టేస్ట్ చూసి మరి పచ్చళ్ళు తీసుకోవచ్చండి.
అలాగే ఇడ్లీ దోశ బ్యాటర్స్ కూడా మనం రాళ్లతో రుబ్బి మాత్రమే తయారు చేస్తున్నాం. అది కూడా మనం ప్రజెంట్ 50 రూపీస్ మాత్రమే కేజీ ఇవ్వడం జరుగుతుంది. చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి. మార్కెట్లో ఎక్కడ ఈ ప్రైస్లో లేదు. అలాగే ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి అవసరమైన డ్రై ఫ్రూట్స్ అండి, అన్ని ప్రీమియం క్వాలిటీ డ్రై ఫ్రూట్స్ మాత్రమే సెలెక్టెడ్గా మనం తీసుకురావడం జరుగుతుంది. అవి కూడా మన స్టోర్లో అన్ని చోట్ల అవైలబిలిటీ ఉంటాయండి. మన కొత్త ఫ్యాక్టరీ, న్యూ ఫ్యాక్టరీ చౌటుప్పల్ దగ్గర స్టార్ట్ అయిందండి. ఈ విజువల్స్లో మీరు చూసే విధంగా స్కూల్ నుంచి పిల్లలందరూ కూడా వచ్చి మన గానుగులు ఏ విధంగా తయారవుతున్నాయి, ఆయిల్స్ అనేది ఇవన్నీ కూడా విజువల్స్లో వాళ్ళకి చూపించడం జరుగుతుందండి. స్కూల్ నుంచి దాదాపుగా 500 మంది ఒకేసారి వచ్చి ఈ గానుగులన్నీ ఏ విధంగా వర్క్ చేస్తాయి అన్నీ కూడా విజువల్స్లో చూస్తున్నారు. మీరు అది కూడా చూడండి. మనకి అన్ని చోట్ల స్టోర్స్ ఉన్నాయండి. మీరు ఫ్యాక్టరీకి రాలేని వాళ్ళు మీరు నియర్ బై స్టోర్కి వెళ్ళి మీరు ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ తీసుకోవచ్చు. మన ఓన్ స్టోర్స్ మాత్రమే ఉన్నాయి, ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ అవుట్లెట్స్. అలాగే మనకి స్టోర్ కూడా వెళ్ళని వాళ్ళకి మనం రీసెంట్గా యాప్ రిలీజ్ చేసామండి. అది కూడా మీరు యాప్లో కూడా ఆర్డర్స్ తీసుకోవచ్చు. మీకు ప్రజెంట్ అన్ని చోట్ల స్టోర్స్ వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నామండి. మీకు అతి తొందరలోనే సేమ్ డే డెలివరీ అయ్యే విధంగా కూడా మన gramee naturals రెడీ అవుతుంది. Thank you very much.